రైట్, ఇది చూద్దాం ఇంకో వార్త మనకి ఇక్కడ. ఎండోమెంట్ శాఖలో ఇంటి దొంగలు. హైదరాబాద్ జిల్లా బండ్లగూడ మండలం సుల్తాన్ బాగ్ విలేజ్ పంచలింగాల టెంపుల్ జాగాలో అక్రమ నిర్మాణాలు. ఏమో దేవుడి భూమికే దిక్కు లేకుండా పోయిందంటే ఇదే కావచ్చు కదా. పంచలింగాల దేవాలయం దేవుడి భూమిలో అక్రమ నిర్మాణం. అప్పటి assistant commissioner Balaji, assistant commissioner T Sekhar, endowment inspector Surender. Survey number సిక్స్లో మూడు ఎకరాల పద్నాలుగు గుంటల టెంపుల్ భూమి కబ్జా. అనుమతులు లేకుండానే బహుళ అంతస్తుల నిర్మాణాలు. అవినీతి అధికారులపై ఏసీబీకి ఫిర్యాదు చేసిన వానరసేన. రెవెన్యూ, జీహెచ్ఎంసీ, ఎండోమెంట్ అధికారుల సపోర్ట్. అక్రమ నిర్మాణాలు కూల్చేయాలని డిమాండ్. ఫిర్యాదు చేస్తే అక్రమార్కులకు సమాచారం చేరవేస్తున్న అధికారులు. అవినీతి అధికారులపై చర్యలు తీసుకొని ఎండోమెంట్ కమిషనర్. రైట్, సో ఇది చూడండి, ఎక్కడ హైదరాబాద్ జిల్లా బండ్లగూడ మండలం సుల్తాన్ బాగ్ గ్రామం సర్వే నెంబర్ సిక్స్లో మూడు ఎకరాల పద్నాలుగు గుంటల టెంపుల్ భూమి కబ్జాకు గురైంది. పంచలింగాల టెంపుల్ జాగాలో కబ్జాకోరులు అక్రమ నిర్మాణం చేపట్టారు. అక్రమార్కుల అనుమతి లేకుండానే బహుళ అంతస్తుల నిర్మాణాలు నిర్మిస్తున్నారు. కోట్ల రూపాయలు విలువ చేసే ఎండోమెంట్ భూమి కబ్జాకు గురైందని వానరసేన దేవాదాయ శాఖ అధికారికి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో దేవాదాయ భూమి కబ్జాకు గురైనట్లు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా గత ఫిబ్రవరి పదిహేనున స్థానిక తహసీల్దార్కు, assistant city planner G H M C circle eight south జోన్కు endowment అధికారి లేఖ రాశారు. అదేవిధంగా చత్రినాక పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేశారు. అట్టి భూమి నిషేధ జాబితాలో ఉన్న సదరు భూమిలో నిర్మాణాలు చేపడుతుంటే ఎండోమెంట్ హైదరాబాద్ జిల్లా assistant commissioner, endowment inspector Surender మరియు ఇతర అధికారులు అక్రమార్కుల నుంచి ముడుపులు తీసుకొని ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని వానరసేన ఆరోపిస్తుంది. వానరసేన ఫిర్యాదు చేసేంత వరకు కూడా ఎండోమెంట్ అధికారులు దేవుని మాన్యాన్ని కాపాడటంలో విఫలమయ్యారని స్పష్టంగా తెలుస్తుంది. సో దృష్టికి తీసుకొచ్చిన అనంతరం కూడా నోటీసులు జారీ చేసి చేతులు దులుపుకున్నారు, కానీ చర్యలు తీసుకోవటంలో మాత్రం పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. ఎండోమెంట్ అధికారులు thirty by eighty seven endowment act ప్రకారం దేవుని మాన్యాన్ని కాపాడి అక్రమార్కులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. కానీ స్వార్థ ప్రయోజనాల కోసం అధికారులు అక్రమార్కులతో చేతులు కలిపి వారికి సహకరించడం శోచనీయం. ఈ విషయంపై వానరసేన సభ్యులు అధికారులు నిలదీయగా అట్టి విషయాన్ని వెంటనే అక్రమార్కులకు ఎండోమెంట్ అధికారులు చేరవేస్తుండడం విడ్డూరం. ఇప్పటికైనా ఈ విషయంపై ఉన్నతాధికారులు అవినీతికి పాల్పడిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని, అలాగే ఏసీబీ అధికారులు కూడా ఈ విషయంపై దృష్టి సారించాలని వానరసేన కోరుతుంది. Endowment commissioner R J C Ramakrishna, assistant commissioner నిర్లక్ష్యం వల్ల కోట్ల రూపాయల విలువైన దేవుని మాన్యం మాయంపై మరో కథనం ద్వారా వెలుగులో తేబోతుంది Aadab Hyderabad. దేవుడి భూమి దబ్బేసి వీళ్ళు అక్రమాలు చేస్తున్నా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవట్లేదంటే ఎండోమెంట్ వాళ్ళు ఏం చేయాలండి వీళ్ళని?